ఈ విధంగా వివాహ వ్యవస్థ అంతా కూడా చాలా ఇదైపోతుంది, పతనమైపోతుందని చెప్పాలి. ఇహ జ్యో జాతక ప్రభావం వీళ్ళ మీద ఎంతవరకు ఉంది?
జాతకం.
ఇందాక నేను చెప్పాను చూడండి, స్త్రీ శాపం అని. స్త్రీ శాపం వల్ల తప్పనిసరిగా రెండో వివాహ యోగం తప్పనిసరిగా జరగవలసింది ఆ ఇంట్లో జరుగుతుంది. ఇంకోటి కూడా చెప్తున్నాను, ఈ జనరేషన్లో సెకండ్ మ్యారేజ్ జరుగుతుంది అంటే అంతకుముందు రెండు మూడు తరాల క్రితం నుంచి అయినా సరే ఎక్కడో ఒక చోట రెండో వివాహం జరిగినటువంటి వ్యక్తులు వాళ్ళ కుటుంబంలో ఉన్నారు. అది తల్లి తరఫున కావచ్చు, తండ్రి తరఫున కావచ్చు,
ఒక వ్యక్తికి ఇప్పుడు రెండో వివాహం జరుగుతుంది అంటే దానికి సంబంధించి రెండో వివాహం జరిగిన వాళ్ళు తల్లి తరపున తండ్రి తరపున ఖచ్చితంగా ఉంటారు.
వాళ్ళ పూర్వీకులు ఉన్నారు, తప్పనిసరిగా ఉన్నారు. మేనమామలు కావచ్చు, మేనత్తలు కావచ్చు, బాబాయిలు కావచ్చు, పిన్నులు కావచ్చు, నాయనమ్మలు కావచ్చు, తాతయ్యలు కావచ్చు, ముత్తాతలు కావచ్చు, ఎవరైనా అవ్వచ్చు, మేనమామ పిల్లలు కావచ్చు, మేనత్త పిల్లలు కావచ్చు, బాబాయ్ పిల్లలు కావచ్చు, ఇట్లా ఎవ్వరికో ఒకరికి తప్పనిసరిగా జరిగి ఉంటుంది తప్పనిసరిగా. అంటే దానికి కారణం ఏంటి? అక్కడ ఎవరో క్షోభపడ్డారు అక్కడ,
స్త్రీ శాపం ఉంది.
లేదా ఆడవాళ్ళు చనిపోయి ఉంటారు చిన్న వయసులో, అది కూడా స్త్రీ శాపమే. ఇందాక పితృదోషానికి ఎలా అయితే అనుకున్నామో అలానే ఆడవాళ్ళు బిలో సిక్స్టీ చనిపోవడం కూడా స్త్రీ శాపం కిందకే వస్తుంది.
చెప్పాం కదా.
అది ఇంకా ఎక్కువగా వీళ్ళ కుటుంబీకుల వల్ల ఎక్కువగా హింసపడి చనిపోవడం అనేది సంపూర్ణమైనటువంటి స్త్రీ శాపంగా వస్తుంది. దీంట్లో జ్యోతిష్య శాస్త్రంలో చూడండి, అంటే రకరకాలుగా జ్యోతిష్యం చాలామంది చెబుతూ ఉంటారమ్మా. నా రీసెర్చ్లో నాకు తెలిసింది ఏంటంటే రెండో వివాహ యోగం జరుగుతుంది అంటే కుజదోషం ఒక్కటే కారణం అని చాలామంది చెబుతూ ఉంటారు.
అవును,
ఒక కుజుడు ఒక్కడే కారకుడు కాదమ్మా. శుక్రుడితో ఎప్పుడైతే కుజగ్రహ ప్రభావం కలుగుతుందో అప్పుడు మాత్రం తప్పనిసరిగా రెండో వివాహ యోగం ఉంటుంది. సెన్సిటివిటీ ఎక్కువ, ఎమోషన్స్ ఎక్కువ వీళ్ళకి, కోపం, ప్రేమ, బాధ, సంతోషం ప్రతి ఒక్కటి ఎక్స్ట్రీమ్ లెవెల్లోనే ఉంటాయి. వీళ్ళ ఆలోచన విధానం ప్రతి ఒక్కటి ఏదొచ్చినా తట్టుకోవడం కష్టమే. అంత ఎమోషనల్గా ఉన్న ఒక వ్యక్తిని కొత్త వ్యక్తి ఎలా ఫేస్ చేయగలుగుతారు? అంతే కదా.
ఎంత అడ్జస్ట్ అయినా ఈయన ఎమోషనల్గా హై లెవెల్లో ఉన్నప్పుడు ఆవిడ కానీ ఆయన కానీ తట్టుకోవడం కూడా కష్టమే కదా.
ఇంట్లో తల్లిదండ్రులు అంటే ఫేస్ చేస్తున్నారు, కర్మ తప్పదు కాబట్టి, కన్నారు కాబట్టి. కొత్తగా వ్యక్తి వచ్చిన వ్యక్తి ఎలా ఫేస్ చేస్తాడు?
జీవిత భాగస్వామికి కష్టం కదా.
దీన్ని శుక్రుడు కుజుడు కలిసి ఉన్న ఒకే స్థానంలో, లేదా శుక్రుడికి పన్నెండవ స్థానంలో కుజుడు కానీ, కుజుడికి పన్నెండవ స్థానంలో శుక్రుడు కానీ, కుజుడికి ఏడో స్థానంలో శుక్రుడు కానీ, శుక్రుడికి ఏడో స్థానంలో కుజుడు కానీ, లేదా ఆరో స్థా అంటే కుజ స్థానం నుంచి ఎనిమిదో స్థానంలో శుక్రుడు కానీ, శుక్రుడు ఆరో స్థానం నుంచి కుజుడు కానీ, షష్టాష్టక భావస్థితి అంటారు దాన్ని. అలా కానీ శుక్రరాశి అంటే వృషభ లగ్నం తులా లగ్నంలో కుజుడు ఉన్న, కుజ లగ్నాలు మేషలగ్నం వృశ్చిక లగ్నంలో శుక్రుడు ఉన్న తప్పనిసరిగా రెండో వివాహ యోగం తప్పనిసరిగా కలుగుతుంది. ఒక మాట చెప్పాలి అంటే నిర్మోహమాటంగా చెప్తున్నా, ఇప్పుడు నా దగ్గరకు వస్తున్న జాతకాల్లో వందలో డెబ్భై మందికి ఇదే రకమైనటువంటి జాతకాలు ఉన్నాయి.
డెబ్భై మందికి
ఎందుకని అంటారు గురువుగారు? అంటే ఓకే,
స్త్రీ శాపమే, పితృదోషాలు, స్త్రీ శాపాలు ఇవన్నీ. దానివల్ల వీళ్ళకి ఒక సైకలాజికల్గా ఒక ఫీలింగ్లో ఉంటారమ్మా. నేను చెప్పిందే కరెక్టు, ప్రపంచంలో నాకు మాత్రమే తెలుసు, నాకు తెలిసింది ఇంకెవరికీ తెలియదు, వినాలి, నేను చెప్పిందే వినాలి, ఒక లక్షణం.
వినాలి.
శాడిజం, పక్క వాళ్ళని బాధ పెట్టి దాంట్లో ఆనందం పొందడం. ఇంకోటి ఇక్కడ చూడండి, కంపారిజన్. పూర్వకాలం కంపారిజన్ ఉండేది కాదు, తక్కువ. వాడు బాగా చేస్తున్నాడంటే అరే అరే బాగా చేస్తున్నాడు అని చెప్పి మెచ్చుకునేవాళ్ళు. ఇప్పుడు వాడు బాగు చేస్తున్నాడంటే వాడు బాగు చేయకూడదు, మనము బాగా చేయకూడదు, మనం చేయలేకపోయినా పర్లేదు, వాడు మాత్రం చేయకూడదు. ఈ కంపారిజన్, వాడు మాత్రం ఎదిగిపోతున్నాడు, నేను ఇట్లానే ఉండిపోతున్నా. నువ్వు పడాల్సిన కష్టం నువ్వు పడు, వాడు పడాల్సిన కష్టం వాడు పడుతున్నాడు, వాడు పైకి వస్తున్నాడు. నువ్వు చేయాల్సిన పని నువ్వు చేయకుండా, ఏమీ చేయకుండా ఖాళీగా కూర్చుంటా నాకు ఈ గొప్ప స్థానం కావాలంటే ఎందుకు వస్తుంది చెప్పండి?
ఎలా వస్తుంది?
ఆ శిల్పాన్ని కూడా ఇప్పుడు ఒక కథ చెప్తారమ్మా. వెంకటేశ్వర స్వామి దేవాలయం తిరుపతి గర్భాలయం మొత్తం మూసేశారు. గడప ముందున్న గడప వెంకటేశ్వర స్వామి ఇద్దరు మాట్లాడుకుంటున్నారట. గడప అడిగిందిట, స్వామి నిన్ను చెక్కినవాడు ఒకడే, నన్ను చెక్కినవాడు ఒకడే, నన్ను తొక్కుతున్నాడు, నిన్ను మొక్కుతున్నాడు భక్తుడు, ఎందుకు, కారణం ఏంటి అని అడిగిందిట. బాగానే ఉంది, నా ముక్కుకి ఒక లక్ష దెబ్బలు కొట్టాడు, నా చెవులకి కొన్ని లక్షల దెబ్బలు కొట్టాడు, నా కళ్ళకు కొన్ని లక్షల దెబ్బలు కొట్టాడు, చేతులకు కొన్ని కోట్ల దెబ్బలు కొట్టాడు, కాళ్ళకు కొన్ని కోట్ల దెబ్బలు కొట్టాడు. ఇలా కొడుతూ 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 ఉన్నా నేను నిలబడి ఉన్నా, నిన్ను అటో దెబ్బ ఇటో దెబ్బ కొట్టగానే పడిపోయావు, అందుకని నిన్ను తొక్కుతున్నారు, నన్ను మొక్కుతున్నారని చెప్పాట. ఎక్కడైతే ఓర్పు ఉంటుందో అక్కడ భగవంతుడి కంటే గొప్ప స్థాయికి వెళ్తాం అని చెప్పడం. ఆ ఓర్పు లేకపోతే ఎట్లా? ఈ ఓర్పు లేకపోవటం, కంపారిజన్, శాడిజం, ఈ ఎమోషన్స్, సెన్సిటివ్, చిన్న మాటకి ఏడుస్తారు. వీళ్ళు మాత్రం పక్క వాళ్ళని ఏమైనా అనొచ్చు,
కోపం వస్తుంది.
కోపం, వీళ్ళకి మాత్రం కోపం వస్తుంది, బాధ వస్తుంది, వీళ్ళు మాత్రం ఏమైనా అనొచ్చు పక్క వాళ్ళని. ఇలాంటి మెంటాలిటీస్ ఇవన్నీ కూడా కేవలం శుక్ర కుజగ్రహ ప్రభావం చేతనే వస్తాయమ్మ ఎక్కువగా. అది మగవాళ్ళు కావచ్చు, ఆడవాళ్ళు కావచ్చు. వీళ్ళలో చూడండి, అంటే ఇది జా జ్యోతిష్యం ప్రకారం మీరు అడిగారు కాబట్టి చెబుతున్నాను, వీళ్ళకి పర్మనెంట్ ఫ్రెండ్సే ఉండరు. పర్మనెంట్ రిలేషన్స్ ఎలా ఉంటాయి మరి?
నిజమే కదా,
సీజనల్ ఫ్రెండ్స్ వస్తుంటారు, వస్తుంటారు, పోతుంటారు, వస్తుంటారు, పోతుంటారు. వీళ్ళు అంటే వీళ్ళని ఫేస్ చేయటం వాడికి ఎక్కువ రోజులు వల్ల కాల, వాడు వెళ్ళిపోతాడు పక్కకి. ఫ్రెండ్ కాబట్టి వెళ్ళిపోయాడు, బాగానే ఉంది. భర్త వెళ్ళిపోతే జీవితం నాశనం కదా, భార్య వెళ్ళిపోతే జీవితం నాశనమే కదా.
నిజమే కదా.
సో అంత ఎమోషనల్గా ఉండడం ఇవన్నీ కూడాను కేవలం శుక్రగ్రహ కుజగ్రహ ప్రభావం. ఈ రెండు కూడా ఎందుకు వస్తాయంటే స్త్రీ శాపం వల్ల మాత్రమే వస్తాయి. ఈ రెండింటి కాంబినేషన్. ఇవి కలిగిన వాళ్ళు తొంభై నుంచి పుట్టినటువంటి వాళ్ళలో వందకి డెబ్భై శాతం ఉన్నారు.
తొంభై నుంచి తొంభయో దశ
పంతొమ్మిది వందల తొంభై నుంచి పుట్టినటువంటి వాళ్ళలో అక్కడి నుంచి జరుగుతున్న వ్యవహార వివాహాలే చూడండి ఎక్కువగా ఫెయిల్ అవుతున్నాయి.
ఎక్కువ ఉన్నారు. అవును,
అంతకుముందు జరిగిన వాళ్ళవి లేవు, బాగానే ఉన్నారు వాళ్ళు. అక్కడి నుంచి జరిగిన వాళ్ళవి మాత్రం, అంటే అంతకుముందు ఫెయిల్ అవ్వలేదా అని చెప్పను, కొన్ని ఉంటాయి, తక్కువ శాతం ఉండేది.
తక్కువ,
ఎక్కువ శాతం హ్యాపీగా ఉండేవాళ్ళు ఉండేవాళ్ళు, తక్కువ శాతం బాధలు. కోర్టుకి పెద్ద పని ఉండేది కాదు. ఇప్పుడు కోర్టుకి లాయర్కి పనే పని, విపరీతమైన పని.
విపరీతమైన పని ఉంది.
కొంతమంది, నేను మొన్న మధ్య వేరే పని ఉండి కోర్టుకు వెళ్తే అక్కడ ఒక లేడీ లాయర్ ఉంది, నాకు తెలిసిన పీపీ గారు ఉంటే, ఈవిడ అంతకుముందు ఎక్కడో చూశానండి నేనంటే, ఈవిడ విడాకుల కోసం కోర్టుకు వచ్చారు, ఆవిడే లా చేసి ఆవిడ కేసు ఆవిడే వాదించుకున్నారని చెప్పాడు. నిజమమ్మా, అలాంటి వ్యవహ వ్యవస్థలో ఉన్నాం మనం. ఈ ఉద్యోగం చేస్తే వాడు ఇట్లానే ఉంటాడు, ఈ ఉద్యోగం చేసేవాడు ఇట్లానే ఉంటాడు అంటే మంచిగా ఉండేవాడు ఎక్కడున్నా మంచిగానే ఉంటాడు, చెడిపోయేవాడిని ఎక్కడ ఉంచినా చెడిపోతూనే ఉంటాడు.
అది స్వభావాన్ని బట్టి, ఉద్యోగాన్ని బట్టి కాదు.
అంతేగాని ఉద్యోగాన్ని బట్టి కాదు కదా. అవునా? విభీషణుడు రాముడి దగ్గర ఉన్నా కూడా చెడిపోలా. ఎందుకు చెడిపోలేదు? ఆ లక్షణం అది, ఆయన జీవన విధానం
కైకేయి దశరథుడి దగ్గర ఉన్న ఆవిడ తప్పుగానే ఆలోచించింది లక్షణం.
ఆలోచించింది. సో కాబట్టి ఇక్కడ ఏంటంటే ఎక్కడ ఉన్నాం ఏంటనేది మన మనస్తత్వం ఏంటి, మానసిక స్థితి ఏమిటి, దీన్ని బట్టి ఇవి కూడా కేవలం వీటి వల్లనే వస్తాయి. వీటి నివారణ కలగాలంటే ఇవే.
మరి ఈ దోషాలు ఇప్పుడు మీరు ఇందాక చెప్పారు కదా గురుగారు, ద్వితీయ వివాహం ఎక్కడో జరిగి ఉంటేనే వీళ్ళకి జరిగి ఉంటుంది అని. ఇప్పుడు వీళ్ళకి జరిగింది, ఇప్పుడు మీ ఇక్కడ చూసారనుకోండి, ఈ దోషం ఇక్కడితోనే ఆగిపోవాలి, తర్వాత పిల్లలకి జరగకూడదు అని అనుకునే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఏం పరిహారం చేసుకోవాలి?
వాళ్ళకి ఇందాక నేను చెప్పిన మోక్షనారాయణ బలేనమ్మా, దానికి కూడా గోకర్ణం చేసి వెళ్ళి మోక్షనారాయణ బలి ఒకటి.
గోకర్ణం.
ఇంకొకటి ఏంటంటే సశాస్త్రీయంగా చెప్పబడింది, కొత్త కొంతమంది పిల్లలు బాధపడుతున్నారు, ఆడపిల్లలు. దీంట్లో రెండో వివాహ యోగం జరగకుండా ఉండేందుకు పూర్వకాలంలో మేకలకి చెట్లకి పెళ్లి చేసేవాళ్ళు, గుర్తుందో లేదో మీకు.
అవును
ఐశ్వర్యరాయ్ గారు కూడా జరిగింది, జిల్లేడు చెట్టుకి పెళ్లి చేశారు ఆవిడకి, అవునా? వికలత్ర యోగం ఉండకూడదని.
అవును,
దీనికి ఏంటి అంటే అమ్మాయికైతే కుంభ వివాహం, అర్క వివాహం చెప్పి ఒక విధానం ఉంటుంది. కుంభ వివాహం అంటే కుండకి పెళ్లి చేయటం.
కుండ
కుండలో ఒక పురుషుని ఆవాహన చేసి దానికి ఆవిడకి ఆవిడే తాళి కట్టుకోవడం, తలంబ్రాలు పోసుకోవడం, ఇదంతా కూడా వివాహ వ్యవస్థ ఒకటి ఉంటుంది, వివాహ వ్యవహారం. అలా కుంభ వివాహం చేయొచ్చు. లేదా అర్క వివాహం. అర్క వివాహం అనేది ఇవాళ రోజులు చేయాలంటే కష్టం, ఎందుకంటే జిల్లేడు చెట్టు అది ఎక్కడ పో ఎక్కడుంటే అక్కడ పోయి చేసుకోవాలి, పబ్లిక్గా చేసుకోలేం కాబట్టి అదొక. దేనికంటే ఏ చిన్న వ్యవహారం వచ్చినా ఈ అమ్మాయికి ఈ దోషం ఉంది అందుకని ఇట్లా అయిపోయిందని చెప్పి నలుగురిలో
మళ్ళీ దాన్ని కొంచెం పెద్దదిగా అవుతుంది.
స్ప్రెడ్ చేస్తుంటారు. ఆ స్ప్రెడ్ చేయకుండా ఉండడం కోసం కుంభ వివాహం అనేది మంచి లక్షణం. ఏదైనా దేవాలయంలో చేసుకోవచ్చు, ఇళ్లలో పనికిరాదు. మగ పిల్లలు ఉంటే వాళ్ళకి కదలీ వివాహం అని ఒకటి ఉంటుంది. అంటే అరటి చెట్టు.
అరటి చెట్టు.
అరటి చెట్టు అనేది ఎక్కడి నుంచి కోసేసి మళ్ళీ భూమిలో పెట్టినా మొలకొస్తుంది, అంటే దాంట్లో జీవం ఉంటుంది, అవునా?
అవును,
కాబట్టి ఆ చెట్టుకి పెళ్లి చేసి దాన్ని నరికేసి పక్కన పడేస్తారు.
ఈ కుండనేమో అమ్మాయికి పెళ్లి చేసిన కుండనేమో పగలగొట్టేస్తారు. కేవలం మంగళవారం శుక్రవారం మాత్రమే ఇవి చేసుకుంటారు. ఇవి చేయడం ద్వారా రెండో వివాహ యోగం అనేది తప్పించవచ్చు. ఇంకోటి ఏంటంటే, అంటే గొడవలు రావని కాదు, ఎంత గొడవలు వచ్చినా వీళ్ళు కోర్టు వరకు వెళ్ళవలసినటువంటి అవసరం లేకుండా కనీసం అక్కడక్కడ కొంతవరకు అడ్జస్ట్మెంట్ అయ్యేటువంటి అవకాశం కల కనబడుతుందని చెప్పడానికి ఇది ఒక మంచి పూజా విధానం.